సూర్యాపేట జిల్లా కేంద్రం ఎంజీ రోడ్డు గాంధీ విగ్రహం దగ్గర మణి ముఖర జ్యువెలరీస్ ను సినీ నటి అనసూయ భరద్వాజ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అనసూయ భరద్వాజ్ మాట్లాడుతూ, ప్రారంభోత్సవం సందర్భంగా 2,50,000కే gold and diamond combo collection కలదు. లైట్ వెయిట్ జ్యువెలరీ మణి ముఖర జ్యువెలరీస్ ప్రత్యేకత అని, కొత్త కొత్త వెరైటీస్ తో డైమండ్ జ్యువెలరీస్ అందిస్తున్నారని అన్నారు. సూర్యాపేట జిల్లాలోని కార్పొరేట్ స్థాయి జ్యువెలరీస్ ను అందిస్తున్న తెడ్ల కిషోర్, ఉమా వారి కుమారుడు సాయి కిరణ్ చాందిని అభినందించారు. 13 సంవత్సరాలుగా సాయి సంతోషి జ్యువెలరీస్ ద్వారా వినియోగదారుల మనసును గెలుచుకుని నూతన షోరూం ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి సూర్యాపేట వ్యవసాయ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎలిమినేటి అభినయ్, మాజీ కౌన్సిలర్ కేక్రేన్, మాజీ కౌన్సిలర్ కక్కిరేని శ్రీనివాస్, రాచర్ల కమలాకర్, చల్లా లక్ష్మీకాంత్, చల్లా ప్రసాద్, అభిమానులు, వర్తక వ్యాపారులు పాల్గొన్నారు.
ఇక్కడ రాదండి, యూట్యూబ్లో పెట్టారు, సిస్టంలో కాదు.
మన ఇటు రండి సార్.
అవునన్నా, మొత్తం క్లియర్ చేసుకోమా అప్పుడే.
సూర్యాపేట నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మరి అలాంటి సూర్యాపేటలో మన మణిముఖర జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట్ ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయి కిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many many more store launches and lot of prosperity and lots of love from people of Suryapet. నాకు పర్సనల్గా, I mean, because నేను టీచర్గా చేశాను, మీరు నాకు చెప్పకూడదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాది తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖర మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్తో లాంచ్ చేస్తున్నామంటే, అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery, పంపించారు వేసుకోవడానికి, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా రిచ్గా, రాయల్గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice కారీగరీ. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు లేకపోయే ఉంటే నేను ఈరోజు గోల్డెన్ షాపింగ్ చేసేదాన్ని. చిన్న చిన్నవి భలే క్యూట్ ఉన్నాయి and they have really very nice కారీగరీ. Lockets కూడా చాలా బాగున్నాయి. My favourite is గద. చాలా very very nice collections that Manimukhara has got. తప్పకుండా సూర్యాపేటలోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముఖర జ్యువెలర్స్కి రండి. అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలనేది. So once again, hearty congratulations and wishing you lots lots of money.
మీరు మాట్లాడండి.
Madam, madam.
I think Shafali, నేను I couldn't watch the entire match because కొంచెం లేట్ అయిపోయింది, but when I woke up, I was so happy to know. But నాకు ఎందుకో మనం నేషనల్ యాంథమ్ పాడుతున్నప్పుడే అనిపించింది that some ఒక ఫీలింగ్ ఉంటుంది, గట్ ఫీలింగ్, ఈరోజు గెలుస్తాం మనము అని. So when I woke up to that news, I was so happy. It's really great. India women's team got World Cup. Very, very proud, really. We should all be proud. ఇప్పుడైనా, యా, ఎస్. ఇప్పుడు కిషోర్ గారు మాట్లాడతారు.
వచ్చిన బంధువులకు, మిత్రులకు, దోస్తులకు చాలా చాలా ధన్యవాదములు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా, ఓకేనా, ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా 2000 ఎస్ఎఫ్టీలో అతిపెద్ద జ్యువెలరీ స్టోర్తో మీ షాపింగ్ని కార్పొరేట్ స్థాయి ఎక్స్పీరియన్స్ని అందించడానికి మీ ముందుకు వచ్చింది మీ మణిముఖర జ్యువెలర్స్. ఒక చిన్న షాప్తో ప్రారంభించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ 13 సంవత్సరాల మీ నమ్మకం, విశ్వాసం మున్ముందు కూడా ఇలాగనే ఉండాలని కోరుకుంటూ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మా కలెక్షన్స్ని, మా మోడల్స్ని, ముఖ్యంగా మా లైట్ వెయిట్ జ్యువెలరీని సరికొత్తగా ఎంజాయ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.
మీ అందరికీ తెలుసు, సాయి సంతోషి జ్యువెలర్స్ ద్వారా మేము తెలుసు మీ అందరికీ. కానీ ఆఫ్టర్ 13 ఇయర్స్ తర్వాతకి మేము మణిముఖర జ్యువెలర్స్ లాగా కొంచెం పెద్ద షాప్ పెడదాము అనుకున్నాము. కానీ రీసెంట్లీ ఇన్సిడెంట్ జరగడం వల్ల మేము ఆల్రెడీ ప్రీ ప్లానింగ్గానే చేసుకున్నాము. ప్రీ ప్లానింగ్గా చేసుకున్నాము. ఒక 2-3 ఇయర్స్ బిఫోరే ప్రీ ప్లాన్ చేసుకున్నాం. కానీ ఈ బిల్డింగ్ స్టార్ట్ అయింది, మొత్తం అంతా రెనోవేషన్ అయిపోతుంది, కన్స్ట్రక్షన్ అయిపోతుంది, అంతా అయిపోగానే మాకు ఇన్సిడెంట్ జరిగింది. బట్ మేము కొంచెం రాబరీ కొంచెం జరిగింది, కానీ మేము ప్రిపేర్గా ఉన్నాం కాబట్టి సరిపోయింది. లేకపోతే అసలు మాకు మొత్తం చాలా ఇబ్బంది అయ్యేది. యా, సో
దిష్టి పోయింది అనుకుందాము ఇప్పటి నుంచి. ఎస్.
అంటే మేము కంబ్యాక్ మంచిగా ఇవ్వాలి, అదే లైట్ వెయిట్ కలెక్షన్ ఇవ్వాలి, అదే మేమంతా అదే సర్వీస్ మా కస్టమర్స్కి ఇవ్వాలి. కాకపోతే with the same service, with the same persons, Tedla Kishore and Tedla Sai Kiran అనేది మా మదర్, మా family, same service but with a new name, అంతే. ఏది మారలేదు, స్టాండర్డ్స్ మాత్రమే మారాయి, ఏది మారలేదు. సాయి సంతోషి జ్యువెలర్స్ పాత సాయి సంతోషి జ్యువెలర్సే, కాకపోతే కొత్త మణిముఖురాగా మారింది అంతే. అదే లైట్ వెయిట్ కలెక్షన్స్తో మారింది.
ఆల్సో I heard that సూర్యాపేటలో ఇది మొట్టమొదటి బిగ్గెస్ట్ జ్యువెలరీ షోరూమ్. 2000 Square feet లో. అండ్ ఆల్సో నాకు తెలియదు that something like this happen, but see, the welcome back is so great.
Thank you so much.
Super, yeah.
Thank you. And మాకు జరిగిన ఇన్సిడెంట్ తర్వాతకి మేము ఒక్కలమే లేవలేదు. మా వల్ల చాలా మంది మా వెనకాల చాలా సపోర్ట్ చేశారు. లైక్ మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంత పెద్ద స్టోర్ మేము ముందుకు రాగలిగాము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. I really thank you so much. మా మామయ్య గారు, మా ఫ్యామిలీ మెంబర్స్, మా బావగారు, చాలా చాలా thank you. వాళ్ళందరికీ పేరు పేరున చెప్తున్నాను నేను. Thank you so much. ఈ స్టోర్ మేమందరం ఇలా ధైర్యంగా నిలబడుతున్నామంటే మా ఫ్యామిలీ సపోర్ట్ వల్లనే. మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, మేము ఇంకా ధైర్యంగా నడవాలి అని కోరుకుంటున్నాము.
అది క్లోజ్ అయిపోయింది. ఇందులోకి ఎంటర్ అయ్యాము ఈ రోజు.
మీరు చాలా ఫేమస్ అనుకుంటా, అందుకే మన ప్రెస్ వాళ్ళందరూ పర్సనల్ గా అడుగుతున్నారు. So nice.
ఏ
ఇంతకు ముందు టూ ఫిల్మ్స్ సైన్ చేశాను and now two more films are signed, but all of them, they have to start. ఎప్పుడు స్టార్ట్ అవుతాయని నేను వెయిట్ చేస్తున్నాను.
స్పిరిట్లో సోషల్ మీడియాలో అనసూయ గారు తీసుకున్నాను.
అవునా? లేదండి.
సోషల్ మీడియాలో.
ఓన్లీ సోషల్ మీడియా.
లేదు, అన్ఫార్చునేట్లీ. పెద్దిలో కూడా నేను లేను. నాకు, నా చిట్టుబాబుకి, మా బుచ్చిమాయకి, వాళ్ళందరికీ సపోర్ట్ ఉంటుంది నాకు. అవుట్ సైడ్గా నా రోల్ అదే. And when Randy sir was also there, Raghuveel garu, all my very favourite people are there in Peddi. Collection with gold and silver diamond collection కూడా స్టార్ట్ చేశారు. I saw some really contemporary designs చూశాను. అంటే మన కాలేజ్ గోయింగ్ పిల్లలకు కూడా నప్పేట్టుగా light weight and daily wear diamond studs, earrings and light weight jewellery కూడా ఉంది. మన సంతోషి గారు కూడా వేసుకున్నారు. సో లైట్ వెయిట్ డైమండ్స్ లో కూడా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఉన్నాయి. It's really nice concept. ఎందుకంటే ఎప్పుడు అందరూ వెయిట్ చెక్ చేస్తూ, అమ్మో ఇంత 10 తులాలు, ఆ తులాలు, ఈ తులాలు అని, దీనికైతే ఇంత ఇన్ని తులాలు కంపల్సరీ ఉండాలి అని ఇట్లాగే వింటూ వస్తున్నాం ఫ్యామిలీస్లో. కానీ మన మణిముఖర జ్యువెలర్స్ వాళ్ళు అంతొద్దు, ఇది చాలు అన్నట్టుగా చక్కగా లైట్ వెయిట్తో కూడా గ్రాండ్ లుక్ వచ్చేలాగా మీరు చూస్తే చూస్తే తెలుస్తుంది. ఇది డెఫినెట్గా అనుకుంటారు ఇది చాలా బరువు ఉంటుందేమో అని, but very light carry also and పాకెట్లో కూడా లైట్గా ఉంటుంది. సో తప్పకుండా ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి మన మణిముఖర జ్యువెలర్స్లో షాపింగ్ చేయాలి, because we have lot of occasions coming, so you should come. Thank.